హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Lucky Pavani vlogs. ఈరోజు లాంగ్ వీడియో అయితే చేస్తున్నానండి. ఈరోజు మా ఇంట్లో సొరకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అసలుకి నేను సొరకాయ టమాటా కర్రీ చేయడం. అంటే మామూలుగా నాకు మామూలు కూరలు అయితే వచ్చలే, కానీ ఇంకా ఈ సొరకాయ కూర అయితే రాదు. ఫస్ట్ ఈరోజే ట్రై అయితే చేస్తున్నాను. సొరకాయకి కావాల్సింది టమాటా, ఉల్లిగడ్డ, సొరకాయలు అయితే కట్ చేసుకున్నా. ఇంకా పచ్చిమిర్చి అయితే మిక్సీకి అయితే చేయలేదు. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను. నూనె బాగా వేడెక్కితే మాత్రం ఉల్లిగడ్డలు ఇట్లా ఉంటాయి అనమాట. మామూలుగా వేడెక్కితే మాత్రం మామూలుగానే ఉంటాయి. కాకపోతే నూనె వేడెక్కితేనే కదా కర్రీ అనేది చాలా బాగుండేది. మరి మీరు సొరకాయ అంటే చాలామంది కొంచెం వెరైటీ వెరైటీగా చేస్తారు. ఇంకా నాకు వచ్చినట్టు మాత్రం నేనైతే చేస్తున్నా. ఆయిల్లో ఫస్ట్ ఉల్లిగడ్డ అయితే వేసిన. ఓకేనా? మీరు ఎలా చేస్తారు చెప్పండి మరి. ఆపు, ఆడి కాపు. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఎర్రగా మంచిగా వచ్చినాయి. అయితే ఇప్పుడు నేను సొరకాయ అయితే వేసుకుంటున్నా. సొరకాయ అయితే వేస్తున్నా. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫస్ట్ టైం నేను ఈ కర్రీ చేయడం, ఎలా ఉంటుందో ఏమో అసలుకి. మంచిగా కలుపుకోవాలి. సొరకాయలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత దగ్గరికి వచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కావాల్సినంత పసుపు వేసుకోవాలి. సరిపడినంత వేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది ఈ సొరకాయ ముక్కలకైతే మంచిగా మ్యాగ్నేట్ అవ్వాలి. మంచిగా మ్యాగ్నేట్ అయితే అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసిన సొరకాయలు అయితే మంచిగా దగ్గరికి అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకున్నా కదా, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆనియన్స్, సొరకాయలు అన్నీ అయితే వేసుకున్నాను. మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి కారం అయితే వేస్తాను. కొంచెం మంచిగా ఉడకాలన్నమాట. టమాటాలు అయితే వేసినాక సొరకాయలు అయితే మాత్రం మంచిగా ఉడికినాయండి. కారం అయితే వేసిన, అంటే కొంచెం మళ్ళీ కారం అయితే పడుతుంది, ఎందుకంటే వైట్ వైట్ ఉంది కాబట్టి మళ్ళీ కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి, మ్యాగ్నేట్ చేసుకోవాలి సొరకాయనైతే.
మంచిగా కారం వేసుకున్నా, ఉప్పు వేసుకున్నాను, దగ్గరికైతే కలిపేసిన. వాటర్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే గ్రేవీకి కావాలి కదా వాటర్. వాటర్ అయితే వేసిన. మంచిగా మంచిగా ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాతకి ధనియాల పౌడర్ అయితే వేస్తాను. ఇప్పుడైతే కారం, ఉప్పు, వాటర్ అయితే పోసిన. కారము, సాల్ట్ వేసుకున్నాను. లాస్ట్ ఫైనల్ ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ధనియాల పొడి వేస్తే కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక ఫైనల్లీ ఈరోజు సొరకాయ టమాటా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు లాంగ్ వీడియో అయితే సాయంత్రం వరకు పోస్ట్ అయితే చేస్తాను. ప్లీజ్ అందరూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరైనా సరే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Brothers and sisters, all YouTube family, please subscribe my YouTube channel Lucky Pavani and Vlogs. అందరూ తప్పకుండా చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా మరి? అందరికీ బాయ్.